సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం కుకునూర్పల్లి మండల కేంద్రంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను కొండపాక మండల మార్కెట్ కమిటీ చైర్మన్ విరూపాక శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంతోనే పేదవాడి సొంతింటి కల ఇందిరమ్మ ఇండ్లతో సాధ్యమవుతుందని అన్నారు. నిరుపేదలకు అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి దేశంలోనే ముందు వరుసలో ఉందని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే, సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి ఆధ్వర్యంలో ప్రతి కార్యకర్త పనిచేసి నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో స్థానిక ఎన్నికల్లో మంచి ఫలితాలు వచ్చే విధంగా కృషి చేయాలని కోరుకోవటం జరుగుతుందన్నారు. ఇటీవల బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు చిల్లర రాజకీయాలు చేసి మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డిపై దుష్ప్రచారాలు సృష్టిస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి సారథ్యంలో జరిగే అభివృద్ధి పనులు చూసి ఓర్వలేకే ఇలాంటి ప్రచారాలకు పాల్పడుతున్నారని, మరొకసారి మా నాయకుడైనటువంటి నర్సారెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదని హెచ్చరిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్ రవి, మాజీ ఎంపీటీసీ రవీందర్, బొప్పాయిపల్లి తాజా మాజీ ఉప సర్పంచ్ ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇండ్ల విషయంలో మా కుకునూరుపల్లి మండలానికి ఒక నూట తొంభై ఆరు శాంక్షన్ అయ్యి దానిలో భాగంగానే ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళని ఇక్కడ దక్కలాగడానికి ఇచ్చారు, పరిశీలిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మాయ మాటలు చెప్పిన కేసీఆర్ ప్రభుత్వానికి ధీటుగా మరి రేవంత్ రెడ్డి ఈరోజు అన్న మాట ప్రకారం, ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ ఇండ్లను చాలా సీరియస్గా తీసుకుని ప్రతి ఒక్క నిరుపేద కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎందుకంటే ఇంట్లో కూడా ఏ పొలిటికల్ ఇష్యూ లేకుండా డైరెక్ట్ లబ్ధిదారునికే డబ్బులు పడడం, పిల్ల మన ఇది మన బేస్మెంట్ వరకు, తర్వాత పిల్లర్స్ వరకు నాలుగు దఫాలు ఐదు లక్షలు పూర్తి చేస్తారు. నిజంగా ఇదొకటి వరం. ఎందుకంటే పేద ప్రజలకు ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది ఒక వరం. ఎందుకంటే గతంలో కేసీఆర్ గవర్నమెంట్ పది సంవత్సరాలు మాటలు చెప్పి తప్ప ఒక పని కూడా చేయలే. ఒక ఇంత మేజర్ మేజర్ గ్రామ పంచాయతీలో ఒక ఇల్లు ఇచ్చిన పాపన పోలే. ఈరోజు మా రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వంలో ప్రజాపాలన కోసం అందరూ కూడా మంత్రులు కానీ సీఎం కానీ కష్టం కష్టపడుతున్నారు. నిజంగా ఒక అదృష్టం. ఎందుకంటే అన్ని వాగ్దానాలు ఒకటి ఒకటి ఒకటిగా చేస్తున్నారు. ఈరోజు ఎలక్షన్ సేమ్ అయిన తర్వాత స్టార్టింగే మహిళలకు బస్సు, ఉచిత బస్సు ఇచ్చారు. తర్వాత గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంట్ ఇచ్చారు. తర్వాత మన రైతు భరోసా రైతు భరోసా వేసారు. తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు రైతు భరోసా వేసారు. అదేవిధంగా ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కూడా ఎక్కడ కూడా లోటు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది. ఇంట్లో కూడా ఏంటంటే నిరుపేద కుటుంబానికి, ఇల్లు లేనివానికే ఎంపీడీ కావచ్చు, సెక్రటరీ కావచ్చు, చూసినాకనే నిరుపేదనికే ఇల్లు ఇస్తారు. ఇందులో ఎలాంటి రాజకీయాలు, ఎందుకంటే మా గవర్నమెంట్ లక్ష్యం ఏంటంటే నిరుపేదను బాగుపరచాలనే ఆలోచన విధంగా మా రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రజాపాలనలో ప్రభుత్వం నడుస్తుంది. కాబట్టి మేము ఎందుకంటే ధీటుగా చెప్తున్నాం కొంత, ఎందుకంటే పనికిరాని వాళ్ళు అంటే దద్దమ్మలు ఏదో దాన్ని హైలైట్ చేస్తారు. ఎందుకంటే మొన్న మా ప్రియతమ నాయకుడు నర్సరెడ్డి గారు మాట్లాడారని చెప్పి దాన్ని హైపై చేస్తారు. అది ఎందుకంటే తప్పదు. ఎందుకంటే మా కళ్ళ కూడా కనబడుతుంది మేము చేస్తున్నది. ఇలా పద్దెనిమిది నెలల మేము ఏం చేసామనేది ప్రజలే గమనిస్తుంది. ఎందుకంటే రాబోయే కాలం ఎలక్షన్లో కూడా మేము కంపల్సరీగా మెజార్టీ స్థానాలు గెలుస్తాం. ఎందుకంటే మేమేదో అదేం కాదు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది జనానికి. ఎందుకంటే కాంగ్రెస్ అంటేనే బడుగు బలైన వర్గాల కోసం పాటుపడే ప్రభుత్వం అని తెలుసు అందరికి కూడా. మేము కూడా ఏంటంటే అందరికి కూడా ఈరోజు ఏ విషయంలో కూడా లోటు లేకుండా ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. ఎందుకంటే గతంలో గవర్నమెంట్ ఎలాంటి కూడా మాటలు చెప్పి తప్ప ఎలాంటి కూడా ప్రజలకు అందుబాటులో లేరు, అందుబాటు చేయలేరు. ఏమున్నా స్కాములు చేయరు, ఏంది ప్రాజెక్టులని రోడ్లని తప్ప ఇంత చూస్తున్నారు కదా. ఇక్కడ ఈ బ్రిడ్జి ఉన్నది, ఇక్కడ పోయేటప్పుడు గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ శాంక్షన్ చేసిన బిల్లు కూడా వాళ్ళలేదు, రోడ్లు కూడా అధ్వానంగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు చేసి అప్పులు చేసి పెట్టిపోయారు కాబట్టి దాన్ని ఏంటంటే మా రేవంత్ అన్న గారు ఎందుకంటే దాన్ని వన్ బై వన్ చేస్తాడు. నిజంగా అది అదృష్టం. ఎందుకంటే ఒక రేవంత్ రెడ్డి గారు సీఎం అవ్వడం ఇలా తెలంగాణ ప్రజల అదృష్టం. ఎందుకంటే ప్రతిపక్షాలకు చెప్తున్నాం, మీరు అనవసరంగా దీన్ని పెద్ద అజేయదు. ఎందుకంటే ఏదో చేస్తున్నారు అలా ప్రెస్ మీట్ పెట్టి ఇది చేసి అది చేసి. మేము చెప్తున్నాం కదా, ప్రజాక్షేత్రం ఉన్నది చూస్తాం, మాట్లాడదాం, మేము మీరు మేము కూకుందాం, ప్రజావేదిక పెడదాం, మీరేం చేసారు మేమేం చేసాం చెప్తాం. అది ఎంత స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే మేము చెప్పడం కాదు, మీరే ఏ ఊరికో ఎంక్వైరీ చేయండి. ఒక ఊరికి పోదాం, ఏ ఊర్లో కూడా రైతు రుణమాఫీ అయింది, రైతు భరోసా పడ్డది, ఇందిరా మిల్లు వచ్చింది, రెండు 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 వందల యూనిట్ కరెంటు మాఫీ వచ్చింది, ఐదు వందల సబ్సిడీ సిలిండర్ వచ్చింది. ఇక్కడ మిస్టేక్ జరుగుతాయి, జరగదని కాదు. కొందరు ఏంటంటే రుణమాఫీ అయిందని, రుణమాఫీ బరాబర్ చిన్న ఒక మా మేదిపూర్ గ్రామం, సొంత గ్రామం మేదిపూర్ గ్రామంలో ఇంచుమించు ఒక అరవై ఐదు డెబ్బై లక్షలు మాఫీ అయింది. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు ఉంటారు, కానీ దాన్ని వాళ్ళ తప్పులున్నాయి. ఏంటంటే ఐడి ప్రూఫ్ లేకపోతే ఆధార్ కార్డు ఇవ్వకుండా కొంత మిస్టేక్ అని ఆ మిస్టేక్లను కూడా ఏవో గారు లేకపోతే అగ్రికల్చర్ ఆఫీసర్ సరిచేసి కూడా, ఎందుకంటే రాబోయే కాలంలో కూడా ఇచ్చేయడానికి రెడీ ఉన్నది. మేము కూడా చెప్తాం, ఇంకా స్థానిక సంస్థ ఎలక్షన్లు కూడా బరాబరి మెజార్టీ స్థానాలు గెలిచి ఈరోజు ప్రజాపాలనలో ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని కూడా నిరూపిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.